Revanth సర్కార్ కేబినెట్ లో కొత్త మంత్రుల ఎంపికకు ముహూర్తం ఖరారైంది. మంత్రివర్గ విస్తరణపై ఫోకస్ పెట్టింది హైకమాండ్. ఇప్పుడున్న మంత్రుల్లో చాలా మంది రేవంత్ రెడ్డి టీం కు సంబంధించిన వారు ఉన్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణలో భాగంగా వారిని తప్పించాలని అధిష్టానం చూస్తున్నట్లు సమాచారం. ఇక ఇప్పటికే గతేడాది నుంచి ఖాళీగా ఉన్న ఆరు స్థానాల కోసం ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. బాలు నాయక్ వంటి వారే అయితే మొదటి నుంచి తాము మంత్రి పదవి రేసులో ఉన్నామని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక ఆశావాహులు ఎక్కువగా ఉండడంతో ఇన్ని రోజులు పెండింగ్ పెట్టిన మంత్రివర్గ విస్తరణ కొత్త ఎమ్మెల్సీల ఎంట్రీతో మరోసారి తెరపైకి వచ్చింది. ఇక ముఖ్యంగా vijayashantiకి మంత్రి పదవి ఇవ్వాలని హైకమాండ్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు మహిళా మంత్రులు యాక్టివ్ గా ఉండడం లేదని, మీనాక్షి ద్వారా హైకమాండ్ కు చేరిందని, వీరిద్దరు కూడా రేవంత్ కు చాలా దగ్గర కావడంతో వీరిపైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. వీరిలో పనితీరు బాగాలేని మంత్రి konda surekhaకు ఉద్వాసన పలికేందుకు కాంగ్రెస్ రెడీ అవుతున్నట్లు సమాచారం. గతంలో కూడా konda surekha పార్టీ గ్రాఫ్ను తగ్గించే కామెంట్స్ చేశారని అధిష్టానం కోపంగా ఉంది. ఇప్పుడు vijayashanthi రాకతో ఆమెకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని రాహుల్ గాంధీ యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక మంత్రి జూపల్లి కూడా ఉద్వాసన పలికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వాకిటి శ్రీహరి, గడ్డం వివేక్, సుదర్శన్ రెడ్డిల బెర్తులు దాదాపు ఖరారైపోయినట్లు సమాచారం. ఇక konda surekha మంత్రి జూపల్లిని తొలగిస్తే వారి స్థానంలో vijayashanthi, ప్రేమ్ సాగర్లకు అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. మరో రెండు మంత్రి పదవులను హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల కింద, ఒకరికి మైనార్టీ ఎస్సీ కోటా కింద పెండింగ్ పెట్టనున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మొదటి నుంచి చెప్పుకున్నట్లు vijayashanthi మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఇక ఈ నిర్ణయాలు అన్ని కూడా హైకమాండే స్వయంగా తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి మాత్రం కేవలం అనౌన్స్మెంట్కే పరిమితం కానున్నారు. ఇక ఉద్వాసన పలికేందుకు ఇద్దరి పేర్లు కూడా ఖరారైనట్లు కూడా ప్రచారం జరుగుతుంది. మరి వారి రియాక్షన్ ఎలా ఉంటుందనేది కూడా చూడాల్సి ఉంది. కొత్త మంత్రుల రాకతో అయినా పార్టీలో మార్పులు చోటు చేసుకుంటాయో లేదో చూడాలి.